కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్ట్ ఈ పార్టీ నుంచి లొంగుబాట్లు విపరీతంగా ముందుకు వస్తున్నాయి. కేంద్ర కమిటీ సభ్యుల స్థాయి వారు లొంగిపోవడమే కాకుండా రెండు వందల ఎనిమిది మంది మావోయిస్ట్ పార్టీ సభ్యులు, దాని కేంద్ర కమిటీ సభ్యుడు ఆశన్నగా బహుశా అంత అంతర్గతమైనటువంటి పేరు కావచ్చు అది పార్టీ పరంగా, ఆయనతో సహా రెండు వందల ఎనిమిది మంది మావోయిస్టులు లొంగిపోయినట్టు వార్తలు వస్తున్నాయి. తుపాకులతో సహా చిత్రాల్లో కనిపిస్తున్న ఏకే ఫార్టీ సెవెన్ తుపాకులు అలాంటివి అనుకుంటా బహుశా అవి ఆ తరహాలో భారీ స్థాయి తుపాకులు దర్శనమిస్తున్నాయి చిత్రాల్లో. ఇది మావోయిస్ట్ పార్టీ అహంభావాన్ని చెల్లించుకున్న మూల్యం, అహంభావానికి ఇంగిత జ్ఞానం లేనితనానికి చెల్లించుకుంటున్న మూల్యం. మొండి సందులోకి ప్రవేశించింది మావోయిస్టు పార్టీ, ముందుకు వెళ్ళడానికి దారి లేదు, వెనక్కి వచ్చే అవకాశం లేదని చెప్పి రెండు వేల తొమ్మిదిలో నేను చెప్పడం జరిగింది. పత్రికల్లో నా ప్రకటన కూడా వచ్చింది. మొండి సందులోకి ప్రవేశించిన మావోయిస్టు పార్టీ, ఆ రోజు నేను వాడిన మాట ఇది. ఆ మొండి సందు ఇక్కడ దాకా తీసుకొచ్చింది దాన్ని. ఇంగిత జ్ఞానం లేనితనానికి, అహంభావానికి, తర్కానికి విరుద్ధంగా మొండి సందులోకి ప్రవేశించిన తనానికి మావోయిస్టు పార్టీ చెల్లించుకుంటున్న మూల్యం ఇది. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ ప్రపంచం వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను.